సరే, నిన్ను కాదుననేలా. భువారణాసి పౌరులారా, మరియు భాగ్యవంతులారా, అయ్యలారా, ఈతుడు హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడు గుణగ్రస్తుడు అగుట వలన ఈతను నేను అమ్ముచున్నాను. ఈతను గుణగణముల ఎట్టి వలన తన మహీరాజ్యమంతయును గాధిసుతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. యశస్సింద్రుడు నిఖిల దిక్కుల ఎల్దు పారచిల్లద ఎట్టి సారుగునుడు. ముల్లోకముల సమ్మోతింప భేతాల మఠమడంచిన విక్రమస్థిరుడు అనుమాత్రమై అయ్యలారా, అనుమాత్రమైన బొంకున మాట ఎరుగున యసమాన నిత్య సత్యవ్రతుడు ఎడు దేవుల నయలీల ఏలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి. బానిసీడుకు అమ్మంక పడు కొనడు పౌరులారా, మహతన దారులారా,
తల
అయ్యా దూరముగుండి మాట్లాడమయ్యా, నేను ఇప్పుడు స్నానము చేయలేను.
నేను దూరంగా ఉండాలా
అవును, మీద మీదకొచ్చి వస్తున్నావు కదా.
అంటే నా దారిలో నేను ఆనందంతో సంతోషంతో నృత్యం చేసుకుని వెళ్తున్నాను. నా వల్ల నీకు వచ్చిన ఇబ్బంది ఏటో?
మీద పడితే ఇబ్బంది వచ్చింది ఏంటని అంటావేంటి?
ఏమిటి ఇబ్బంది?
నీ త్రోవను నీవు పోతే పర్వాలేదు, త్రోవలో ఉన్న వాళ్ళ మీద పడితే సమస్య కదా.
అవును, ఏమిటి సమస్య?
నీవు నా మీద వచ్చి పడుతున్నావయ్యా, అందుకే దూరముగా ఉండి మాట్లాడమంటున్నాను.
అవును, దేనికి నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి చెప్పు.
నీవు కడజాతి వానవు కావున నేను ముట్టుకుంటే నేను స్నానము చేయాలి కనుక.
ఆహా, అదండి బాబు, చూసారా, కడజేతోడినా నేను, కడజేతోడినా బాబు.
అవును
ఎట్టాటి బుద్ధులున్నోడు కడజేతాడు, ఎట్టాటి ఎదవ బుద్ధులున్నోడు కడజేతాడు చెప్తాను ఇంకో బాబా. కడజేతోడు కడజాతోడు కళ్ళు గప్పి కతికినోడు కడజాతోడు, కళ్ళు గప్పి కతికినోడు కడజాతోడు, కట్టుకున్నదొచ్చినాక కన్న కడుపు కాల్చినోడు, కట్టుకున్నదొచ్చినాక కన్న కడుపు కాల్చిన, ఉంచుకున్న దాన్ని పెంచి ఇంటి దాన్ని గెంటినోడు, అక్క చెల్లి కనకుండా అక్కయ్యా మెసలినోడు, అక్క చెల్లి కనకుండా అక్కయ్యా మెసలినోడు, ఊచం నీచం లేక ఊరి మీద తిరిగి అట్టాటి బుద్ధులను ఎవడో కడజాతోడయ్యా. కడజాతోడని భగవంతుడు వేరేగా అన్ని పుట్టించలేదయ్యా. మనలోనే, మన మనస్సులోనే మాలిన్యం ఎక్కువైపోయి ఆడిది ఈ జాతి ఈడా జాతి అని మనలో మనం పెట్టుకున్నాం బాబు. ఓ నా చెయ్యికి వచ్చే రక్తం ఎర్రగా ఉంది, నీది నల్లగా ఉందా? నీది ఎర్రగే ఉంది కదా.
రక్తంలో కూడా చాలా రకాలు ఉంటాయి.
ఉంటాయా? అయితే నేను ముట్టుకుంటే నీకు ఏటైపోద్ది బాబు?
సరేలేవయ్యా, ఇవన్నీ నాకెందుకు కానీ నేను ఇక్కడికో పని మీద వచ్చాను, అదేమిటో చెప్పమంటావా?
అవునవును, నీ తొందర నిన్ను చూస్తుంటే నువ్వు ఏ పని మీద వచ్చావో నాకు అర్థమైపోయింది.
అర్థమైందా? ఏమిటో?
మా కాశీ ఇద్దరే వస్తారు. ఒకడు కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించి గంగలో మునిగి కాస్త పుణ్యం పురుషార్థం మూట కట్టుకుందామని. రెండో బాపతి పెద్ద రాజ్యం కదా, ఏదైనా వ్యాపారం చేసి నాలుగు రాళ్ళు సంపాదించుకుందామని వస్తారు వ్యాపారం పని మీద. నీది ఏ బాపతి బాబు?
సత్యనారాయణరావు గారు ఈ గ్రామ వాస్తవ్యులు నన్ను అభినందించి 100 రూపాయలు కానుకగా ఇచ్చినారు. వారికి మాకు లాభం.
ఇంతేనా బ్రతుకెంతేనా, ఇంతేనా ఇంతేనా ఇంతే కాననే వెలుగేంతేనా ఇంతేనా బ్రతుకింతేనా ఇంతే కాననే వెలుగేంతేనా ఇంతేనా బ్రతుకింతేనా. ఈనాడని ఈ వీరురాలు బాధలలోనే తిరుగాడుటేనా? ఏ దారి లేక ఈ వీరురాలు బాధలలోనే తిరుగాడుటేనా? శోకాలలో తేలుటేనా? ఇంతేనా బ్రతుకింతేనా? ఇంతే కాననే వెలుగింతేనా? ఇంతేనా బ్రతుకింతేనా? పరమేశ్వర, ఎందులకయ్యా మమ్మల్ని ఎంతగా బాధించదవు? ఎందులకయ్యా మమ్మల్ని ఎంతగా బాధించదవు? సుడిగాలి గొడిలో జడివాన జడిలో విడలేక నావా విడనాడినావా? సుడిగాలి గుడిలో జడివాన జడిలో విడలేక నావా విడనాడినావా? తెరచాప విడితే చుక్కాను విడితే, తెరచాప విడితే చుక్కాను విడితే దరివాడరాక తిరుగాడుటేనా? దరివాడరాక తిరుగాడుటేనా? శోకాలలో తేలుటేనా? ఇంతేనా బ్రతుకింతేనా? ఇంతే కాననే వెలుగింతేనా? ఇంతేనా బ్రతుకింతేనా? బ్రతుకు ఇంతేనా? కటకట కటకట ఎంతటి మంద భాగ్యురాలను నిరంతరం అనంత చారక సతంబులుడి గంబులందుకుడు పట్టంపు రాజ్ఞి పదంబడు భవింపజేసి దైవమా దైవమా నిరంతరమనంత పరిచారక సతంబులుడి గంబులందుకుడు పట్టంపు రాజ్ఞి పదంబడు భవింపజేసి నేటికి నీచ స్థితికి నన్నేల పాల్పరిచితివి స్వామి, నన్నేల పాల్పరిచితివి. తొలుతనే తొలుతనే నన్ను ఇలాంటి దాసుగా సృజించినను నీవు నాకు ఎంతటి ఉపకారం అనురించిన వాడవగదు అయ్యా. ఏ దాసిగా వృత్తి ఎంతైనను, ఏ దాసిగా వృత్తి ఎంతైనను నా యజమానురాలిని మెప్పింపలేకుంటేనే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీరిప్పుడు ఎందున్నారు స్వామి? మీరును మావల సేవా నిర్బంధం, మీరు ఎలాంటి సేవా నిర్బంధంలో ఉండరాదు, మీరు ఎలాంటి సేవ. ఓహో, సాయంకాలమైనది. ఒడుగులతో కలిసి అడవికి ఎగిరిన ముద్దులయ్యే ఇంకను ఇంటికి రాకున్నాడు. రావలసిన వేళ కూడా అతిక్రమించుచున్నది. ఆహా, పడమటి కొండ ఎందలి సంధ్య కెంజాయ, పడమటి కొండ ఎందలి సంధ్య కెంజాయ, విశ్వామిత్రుని కోపరసము అని ప్రకాశించుచున్నది. ఇంకను నా ముద్దులయ్య రాకున్నాడు. పశుపక్షాది జీవరాశులన్నయు, పశుపక్షాది జీవరాశులన్నయు తమ తమ నివాసమునకు చేరుచున్నవి గాని ఇంకను నా ముద్దులయ్య రాకున్నాడు. పశుపక్షాది జీవరాశులన్నయు అవిగో ఆవుల్ మందలలోన నిల్వకయే, ఆవుల్ మందలలోన నిల్వకయే, అబ్బాయట లేదోడలన ద్రావింపక తమ చేపు పాలు వడిలేట్లే చేరరా. ముక్కులందు ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని, ఆహా, ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని గూగ కొంచేరే ఆరామము కొంచెన గప్పులుంగును. అకట పాపడే అకట పాపడే రాడేమి నా పాపడే. నేడే కారణమునను నామనము పరిపరి విధమును తప్పించి చొక్కేడునే శంకించుచున్నది. తొలుత కుర్రవాణిని స్వామి అడవికి పంపునప్పుడు వాడు బాల్య చాపల్యము చేయలేని అడవికి పోలేనన్నంత మాత్రమున ముక్కోపి అయిన కాలకౌశికుడు కుమారుడు చుట్టుకు పట్టుకొని చెడుగా ఏ పని చేత కానియడా, చెడుగా ఏ పని చేత కానియడా, కాసేనవును ముప్పూటలం కడుపు పట్టిన మేపన తనువును గాయాలుగా కొట్టిన పడలేక వ్యథ ప్రాణభీతి, పడలేక వ్యథ ప్రాణభీతి, ఆ వ్యథ ఆప్యత పడలేక అమ్మా అమ్మా, నేను అడవికి పోలేనమ్మా, అంత దూరం నేను నడవలేనే, నేను అడవికి పోలేనన్నను, నేను అడవికి పోలేనన్నను గురుడ నన్ను బలవంతముగా కొట్టుచు అడవికి పొమ్మనుచున్నాడమ్మా. అంత దూరం నేను నడవలేనమ్మా, అంత దూరం నేను నడవలేనే, నేను అడవికి పోలేనన్నను గురుడ నన్ను బలవంతముగా కొట్టుచు అడవికి పొమ్మనుచున్నాడమ్మా అని అనుచు నా కడకే దించిన పుష్టు కష్టగతి నా గర్భంబు చేదించెడనా. దైవమా దైవమా, ఎందులకయ్యా ఎంతటి నీచ దురవస్థకు తెచ్చిపెట్టిది. ఏది ఎట్లయినా నువ్వు కుర్రవాడు ఇంక నువ్వు కంటపడలేదు కదా. చెడుదినములు గాను నా మనము ప్రతి క్షణము కీడుని శంకించుచున్నది. వారే వడుగులందరూ వచ్చుచున్నట్లున్నారు. కుర్రవాడు మాత్రం ఎక్కడ కనుచూపు మేరలో కనపడుకున్నాడు. వారిలో నా ముద్దులయ్య ఎక్కడైనా ఉన్నాడేమో పోయి చూచి వచ్చేదను. ఓ అయ్యలారా, మీతో కలిసి వచ్చిన నా ముద్దులయ్య ఏడినాయన ఎక్కడా కానుకనుకున్నాడు?
మీ కుమారుడు మేము దర్భలకై అడవికి పోయిచుండగమ్మా.
పోయినారు కదా నాయనలారా.
మీ కుమారుడు
నా కుమారుడు
మాకంటే ఎక్కువ దర్భలు కోయవలనని
మీకంటే ఎక్కువ దర్భలు కోయవలనని
ఒక పుట్టనెక్కాడమ్మా.
నా కుమారుడు, నా కుమారుడు పుట్టనికి. అయ్యో, తెలియక ఎంతటి సాహసము చేసిన. ఓహో, పుట్ట మీద ఎక్కువ దర్భలు ఉన్నాయని అవి కోయనాడికి పుట్టనిక్కిడానా నాయన. అయ్యలారా అయ్యలారా, వానికి నేను కొంత సహాయముగా పోయినయ్యా, వానికి నేను కొంత అయ్యా, మీ మాటలేవా ప్రముఖులున్నవి. నా కుమారుడికి మరేమీ సంభవించలేదు కదయ్యా, నా కుమారుడికి మరేమీ సంభవించలేదు కదా అయ్యా. నా కడుపు బ్రద్దలగుచున్నది, తొందరగా చెప్పుము నాయలారా.
అమ్మా, మేమే పాపమో ఎరుగమమ్మా.
ఏమయ్యా?
మీ కుమారుడు పుట్టనెక్కి దర్భలు కోయిచుండగా మీ కుమారుని ఒక్క పెనుబాము కాటేసి.
కోయిచుండగా అయ్యా, నీకు మృత్యుదేవత అయినా కాల సర్పం ఎక్కడ దాపరించెనయ్యా, నీకు మృత్యుదేవత అయినా కాల సర్పం ఎక్కడ దాపరించెను. తండ్రి తండ్రి, అడవికి ఎగమన్నప్పుడు నేను నడవలేనన్నాను, గురుండ నన్ను బలవంతముగా కొట్టుచూ అడవికి పొమ్మనుచున్నాడని నీవెంత చెప్పుకున్నాను, నీవెంత చెప్పుకున్నాను, ఎంత నేను నిలుపుకునే జాలను నేను. నిన్ను చూడవచ్చుటకు మాత్రం ఎట్లు స్వతంత్ర రాలనగుదునయ్యా, నిన్ను చూడవచ్చుటకు మాత్రం ఎట్లు స్వతంత్ర రాలనగుదును. కుమారా కుమారా లోహితాస్య పూర్ణముగా నన్ను విడిచిపెట్టితివా అయ్యా అయ్యా. ఆ విధి పతి వియోగముచే ఇది వరకు కృంగి కృషించి ఎప్పటికైనాడు మా హరిశ్చంద్రుడు చూడకపోదుడా, ఎల్ల కాలము కష్టములు ఇట్లే ఉండెనా అని మొండి ధైర్యముచే ఎక్కడనో ఒక్క ప్రాణము తోడ, ఎక్కడనో ఒక్క ప్రాణము తోడ నేనలాగో జీవించియున్న నా గర్భమున పుత్ర వియోగాగ్ని జల్కొల్పితివా అయ్యా. అయ్యా, నీ కన్న తల్లినైనా నేను, నీ కన్న తల్లినైనా నేను, అమలనైనా నేను గుండె పగిలి చావవలసినదేనా? గుండెను రాయ చేసుకొని బ్రతుకుచున్నదానయ్యా, గుండెను రాయ చేసుకొని బ్రతుకుచున్నదానను. కుమారా, పూర్ణముగా నన్ను విడిచిపెట్టితివా. ప్రాణపతి ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీరిప్పుడు ఎందున్నారు స్వామి? మీరిప్పుడు ఎందున్నారు? మీ కుటుంబం అంతయు నేటికి దిక్కుమాలి చెట్టుకొక పంకి అయి రాలిపోవలసి వచ్చెనే. నాకిక దిక్కెవ్వరు, నాకిక దిక్కెవ్వరు. అమ్మా కాలకంటికి ఇప్పుడు నీవేమందువో కదా తల్లి, పుడితే పడకపోతే
వచ్చావా? నీ సొమ్ము ఏమైపోయింది?
అమ్మా
నిన్ను బోర్డు సొమ్ము కొన్నాం కదా నంగనాచి.
అమ్మా, నేడు నా దురదృష్టము పండి దర్భలకే అడవికి ఎగిరిన నా కుమారుడు ఒక పెనుబాబు కరిచినదటమ్మా.
ఎవరు చేతులు
వెంట పోయిన వడుగులు చెప్పిరమ్మా.
ఏ పన్నాగం పన్నావే? ఇంట్లో పనులు చేయమన్నందుకు పన్నాగం పన్నావు. అయినా ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తాడే? నీ బాబు చేస్తాడా? అయినా వాడు పుట్టలు ఎక్కడ ఎందుకు, బాబుతో కల్పించుకోవడం ఎందుకు?
అమ్మా
చూడు, నీకోసం వైద్యులు ఇక్కడ ఎవ్వరు సిద్ధంగా దించలేదు. అర్థమైందా? మాకు మందులు మాకు చేతడు.
అమ్మా అమ్మా అమ్మా, నన్ను పంపకుండినను యోగ్యుండైన వైద్యుని త్వరంబడి అచ్చోటికి పంపుమమ్మా. బ్రతికింపంజాలు మా సుత.
అయ్యో, నేనొక పార్వతీదేవరయ్యుండి ఈమెను ఇంత క్షోభ పెట్టుట నాకిది తగదు, నాకిది తగదు. సరే లే లేవే.
అమ్మా
చూడు, ఇంట్లో పనులన్నీ చక్కబెట్టి మా భోజనం తర్వాత మమ్మల్ని నిద్రపుచ్చి బాలునికి ఎక్కడికైనా పోయిరా, త్వరగా పోయిరా.
అలాగనే తల్లి, అలాగనేనమ్మా, అలాగనే తల్లి. ఎందులకయ్యా మమ్మల్ని ఎంతగా బాధించదావు? ప్రభా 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 పరమేశ్వర, అన్యము పుణ్యము ఎరుగని దానను నిన్నే నామతి కొలిచిన దానను మా మొరలాలేవా ప్రభో, దీనను కరుణింపవా ప్రభా, దీనను కరుణింపవా. అన్యము పుణ్యము ఎరుగని దానను నిన్నే నామతి కొలిచిన దానను మా మొరలాలింపవా ప్రభో, దీనను కరుణింపవా ప్రభా, దీనను కరుణింపవా. పతి నడబాసి కడబాసి వాసనలోన భరింపేలా అయ్యా కుమారా, పతి నడబాసి కడబాసి వాసనలోన భరింపేలా రావేలా రావల రావా రావేలా కారకలామా మా వర వినవా దయాలవాల. పుణ్యము పుణ్యము ఎరుగడి దానను నిన్నే నామతి కొలిచిన దానను మా మరలాలివ్వవా ప్రభో, దీనను కరుణింపవా ప్రభా, నన్ను కరుణింపవా. నా కంటికొక్క మర కనిపించవయ్యా. నారాయణ నిన్నెంతని వెతకనయ్యా, ఎంతని వెతకను. భక్తుల కొలిచే భగవంతుడివే కరుణ చూపిరావా. మా ఇల వేలుపు నీవే ననియే కొలిచినారమయ్యా. భక్తుల కొలిచే భగవంతుడివే కరుణ చూపిరావా. మా ఇల వేలుపు నీవే ననియే కొలిచినారమయ్యా. రావయ్యా, కాపాడగరావయ్యా, రావయ్యా.